ఏదో ఒకటి వేరు చేస్తుంది మిమ్మల్ని. మీకు చివరికి మిగిలేది నేను ఒక్కనే, నేనే, నేను తప్ప మీకు నమ్మదగిన దేవుడు ఇంకొకరు, నమ్మదగిన వ్యక్తి ఇంకొకరు లేరు అని తెలియడం కొరకు సపరేట్ సపరేట్గా సృష్టించాడు. ఇప్పుడు ఆ రోజుల్లో ఉన్న ఈ సంఘస్థులు కెథోలిజం సిస్టమ్ మరియమ్మ తల్లి తప్ప ఇంకొకరు, మరియమ్మను గౌరవిద్దాం. నేను ఎప్పుడన్నా మరియమ్మ అంటానా? మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి అని అంట. ఎప్పుడు మరియమ్మని కించపరుచుంటున్నాం. కాకపోతే ఈ మధ్య ఒకసారి మరియమ్మ నోరు మూసుకో అన్నా. ఎందుకంటే గబ్రియల్ దేవదూత వచ్చి, దయాప్రాప్తురాలా మరియా నీకు శుభం కలుగునుగాక అంది. పేరు పెట్టి పిలిచిందా? పేరు పెట్టి పిలిచిందా? మరియా నీకు దయాప్రాప్తురాలా, నీవు కృప పొందుకున్నావు ఇది చెప్పినప్పుడు ఆమేన్ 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 అంది. ఎప్పుడైతే నువ్వు గర్భమైతే కుమారుడు కూడా అది ఎట జరుగుతుంది అంది. వెంటనే అన్న, ముయ్ ముయ్ నోరు ముయ్, అదిగో నీకు ముందే జకర్యా అనేవాడు ఎట్లా అడిగినందువల్ల మోగోడు అయిపోయాడు, ఎక్స్ట్రాలు పోమాక. జకర్యా, దేవుడు మీ ప్రార్థన విన్నాడు, మీకు సంతానం ఇవ్వబోతున్నాడు, ఎలా జరుగుద్ది అన్నాడు. దేవదూత ఏమన్నాడు? నీ నోరు ఎక్స్ట్రాలు పోమాక, మీ బంధువు మాట్లాడే ఎక్స్ట్రాలు. అదొక్కసారి తప్ప మరియమ్మ తల్లి ఎప్పుడన్నా ఏమన్నా అన్నానా? అనను. మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లే, మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి. అందుకే యేసుక్రీస్తు ఎట్లా ప్రత్యక్షమై, చిన్న సంఘమే, చిన్న సంఘమే, కానీ ఎక్స్ట్రాలు ఎక్కువ. చిన్న సంఘమే. ఆరాధించాల్సిన యేసుక్రీస్తును ఆరాధించకుండా ఎవరిని ఆరాధిస్తున్నారు? ప్రతిదానికి అచ్చిష్ట మరియమ్మ, పునీత మరియమ్మ, ఆ మరియమ్మ, ఈ మరియమ్మ, మా కొరకు ఇలాగా దైవ కుమారుడైన క్రీస్తుని నేను ఇక్కడ ఎట్లా కనబడ్డాడు వాళ్ళకి?
దేవుని కుమారుడు.
దేవుని కుమారుడు చెప్పు సంగతులు ఏమనగా, మొదటి మాట శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన ప్రభు కొంచెం ఘాటుగా అపీరెన్స్ ఇచ్చినా కానీ.
గౌరవ జాన్ వెస్లీ పాస్టర్ గారు, హోసన్నా మందిర్లో ఉన్నటువంటి ఆయన వయసును నేను గౌరవిస్తున్నాను. వేరే వాళ్ళు ఆయనను క్రిటిసైజ్ చేసినందుకని అంతగా నేను క్రిటిసైజ్ చేయలేను ఒక గురువు స్థానంలో ఉండి. రోమన్ కథోలిక శ్రీసభ ఏనాటికైనా కానీ సంఘాలన్నీ కూడా ఒక త్రాటి మీదకి రావాలి.
ఒకే సంఘము ఒకే కాపరి ఉండాలని కోరుకునేటువంటిది. కాబట్టి ఒక గురువుగా నేనంత తొందరగా కమెంట్ చేయలేను, జాగ్రత్త పడాలి. ఆయన వయసును గౌరవిస్తున్నాను, అట్లీస్ట్ ఆయన వయసును గౌరవిస్తున్నాను. కాబట్టి జాన్ వెస్లీ గారు మరియమాతను గురించి పలికిన మాటలు ఆయన డైరెక్ట్గా అన్నాడు, ప్రజల ముందు అన్నాడు. అది చాలా ప్రమాదం అతనికి. అది చాలా పదాన్ని వాడుతున్నాను, శాపంగా మారొచ్చు అతనికి. ఆయన పాస్టర్ కావచ్చు, ఎంతటోడైనా కావచ్చు. It's very wrong what he spoke, తప్పది. మరియతలని నొర్మి నొర్మి మేరీ, నొర్మి మేరీ, జకరియా నోర్మి. ఎంతో ఉదారంగా ఉన్నాడు. రోమీయులు అతని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే వాళ్ళ ప్రార్థన ఆలకించాడు. బిడ్డలారా, ఎవరు మీరు అసలా? Who are you to talk about వేరే వాళ్ళ దేవుళ్ళ గురించి మాట్లాడతాను? మీరెవరు? మీరు ఒక బైబిల్ చేతిలో పట్టుకొని మైకు దొరికితే మనం హద్దు అదుపు లేకుండా ఏదన్నా మాట్లాడొచ్చా? తప్పు కదా. నీ దేవుడి గురించి బోధించుకో, నీ దేవుడు నిజ దేవుడని మాట్లాడుకో, తప్పు లేదు. కానీ నువ్వు వెళ్ళేసి ఆ దేవత ఇలా, ఆ దేవుడిలా, వాళ్ళు దేవుళ్ళు కాదు, who are you to say that? నువ్వెవరివి చెప్పటానికి? నీకెవరిచ్చారు హక్కు? వాక్కు స్వాతంత్రం అని చెప్తారా? ప్రియులారా, ఈనాడు నేను చెప్తున్నాను, నా యేసయ్య నిజ దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఇంతవరకు నాకు పర్మిషన్ ఉంది, ఇంతవరకు నాకు హక్కు ఉంది. మరియ తల్లి దేవుని యొక్క తల్లి, మరియ తల్లి క్రీస్తుకు జన్మనిచ్చిన తల్లి, నా ప్రభువు తల్లి అని బైబిల్ మాట్లాడుతుంది. కాబట్టి మరియమాత ప్రభువు తల్లి, దేవుని తల్లి. అంతేకాని ఇతరుల గురించి చెడు మాట్లాడటానికి నాకు హక్కు ఏడుందండి?